కోవెలంటే ఏమిటి? కోవెలంటే ఉబలాటం కొంతమందికి ఉంది. ఉబలాటం అంటే ఉబలాటమే, తెలిసి కాదు తెలియక కాదు అని అన్నానా? తెలివి తక్కువ వాడినో తెగదిడతారు, నాస్తికుడినన్ని నలిపేస్తారు, పెట్టరాని పేర్లు పెట్టి పిచ్చివాడిని చేస్తారు. తెలియదంటారా? కోవెలంటే ఏమిటో మీకు తెలియదంటారా? అలా అయితే ఈ ఆవేశం ఎందుకు, ఈ సహస్రనామార్చనాలు ఎందుకు, ఈ సాష్టాంగాలు ఎందుకు, ఈ చెంప వాయించుకోవడాలు ఎందుకు, ఈ మొక్కుబడులు ఎందుకు? తెలుసుకోకుండానే ఇవన్నీ చేస్తున్నారంటే మీకే ఎలా ఉంటుందో ఆలోచించండి. అంతా అజ్ఞానానికి పట్టాభిషేకం చేయవలసి వస్తుంది. అది సంతోషించవలసిన పని కాదు. అలా అయితే ఒప్పుకునేవాడెవడు? అంచేత ఏదో కొంత తెలిసే ఉండాలి అంటాము. తెలుసునంటారా? కోవెలంటే ఏమిటో మీకు తెలుసునంటారా? అనాలి. జంకుతూనో జడుస్తూనో తెలుసు అనాలి, తప్పదు. అనేటప్పటికి ఆరంభిస్తుంది అంపవాన. ప్రశ్న మీద ప్రశ్న పరుగెత్తుకుంటూ వస్తుంది. అడగడానికి మరి అంతే కనిపించదు. చూడలేక కళ్ళు చీకటి దారులు పడతాయి, వినలేక చెవులు దిమ్మలు పడతాయి. కోవెలంటే అర్థం ఏమిటి? అది ఇలాగే కట్టడం ఎందుకు? వాటి మీదను లోపల ఆ బూతు బొమ్మలు ఎందుకు ఉండాలి? ఈ వెంట్రుకల మొక్కుబడులు ఏమిటి? ఆ దేవత విగ్రహం అలా ఎందుకుంది? ఈ దేవదాసీలు ఎందుకు? ఆ కామదహనాలేమిటి? ఈ పూజారుల ఆచారాలేమిటి? వీళ్లకున్న పేర్లు ఎందుకు వచ్చాయి? ఆ సహస్రనామాల అర్థాలు తెలుసునా? ఇలా ప్రశ్న మీద ప్రశ్న వస్తూనే ఉంటుంది.